ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల తరుణం సమీపిస్తున్నది. తెలంగాణలో ఎన్నికల ఫలితాలు చూసిన తరువాత ప్రతిపక్షాలకు, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన పార్టీలకు గంగవెర్రలెత్తుతోంది. అందువల్ల మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రచారం, ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్కే ఎక్కువ ప్రచారం లభించింది, ఛానల్స్లో కూడా ఎక్కువ ప్రచారం లభించింది. అయినా ప్రజలు బీఆర్ఎస్ను తిరస్కరించారు. అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడుతుందా? మెయిన్ స్ట్రీమ్ మీడియాలో టీడీపీకి, పవన్ కళ్యాణ్కి ఎంత గాలి కొట్టినా, టీ ఛానల్స్లో ఎంత గాలి కొట్టినా అవి ఎన్నికల్లో ఏమాత్రం ఫలించవా అన్న అనుమానాలు నాయకులకు వచ్చాయి. అందువలన మౌత్ టు మౌత్, నోటి ద్వారా ప్రచారం ద్వారా ప్రజలను మన వైపు తిప్పుకోవాలని వ్యూహాత్మకంగా టీడీపీ ప్రయత్నిస్తున్నది. అయితే టీడీపీ ఏ మేరకు ఈ ప్రయత్నాల్లో విజయం సాధిస్తుంది అన్నది పరిశీలకులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. లేపండి, రాబోయేది టీడీపీ అని నోటి ప్రచారం ద్వారా బాగా ప్రచారం చేయండి అని తన కార్యకర్తలకు టీడీపీ పిలుపు ఇచ్చింది. అన్ని అని ప్రతి నియోజకవర్గానికి ఇరవై మంది చొప్పున మూడు వేల ఐదు వందల మందిని చంద్రబాబు పా పార్టీ నియమించినట్లు వార్తలు వస్తున్నాయి. వీళ్ళ పని అంటే వీరికి జీతాలు ఇచ్చి కార్యకర్తలుగా పని చేయించడానికి, అంటే ఇన్ఫ్లుయెన్సర్, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ పేరుతోటి వీరిని ప్రవేశపెట్టారు. వీళ్ళ పని tiffin hotels, tea stalls, bus స్టాండ్లు, రైళ్లు, షేర్ ఆటోలలో తిరుగుతూ వైసీపీ మీద వ్యతిరేకత పెంచటము, బాబు గొప్పోడు అని ప్రచారం చేయటం. ఇది కాక ఈనాడు, జ్యోతి జర్నలిస్టులు రెండు వందల వాట్సాప్ గ్రూప్స్ ద్వారా టీడీపీ వచ్చేస్తుంది అని ప్రచారం చేస్తున్నారు అని ముఖ్యంగా ఒక సామాజిక వర్గానికి చెందినవారు. ప్రజాబలం లేని బాబుకు పొత్తులు తప్పుడు తప్పుడు ప్రచారం ద్వారా గెలవాలని చూస్తున్నాడు. అయితే చంద్రబాబు నాయుడు అతి కష్టం మీద ముప్పై సంవత్సరాలుగా నిర్మించిన పార్టీ వ్యవస్థ చిన్నాభిన్నమైపోయింది, కకావికలైపోయింది. పబ్లిక్ మూడ్ ఏమిటో వాళ్ళ కింద స్థాయి కార్యకర్తలు తెలుసు. తాము తమ పార్టీ గెలవలేదని, తమ నాయకుడు ఇక టీడీపీని అధికారంలోకి తీసుకురాలేడన్న అభిప్రాయం వారిలో బాగా వ్యాపించింది. అందువల్ల వారు నిర్లిప్తంగా ఉండిపోతున్నారు. ప్రజాబలం లేని బాబు పొత్తులు తప్పుడు ప్రచారం ద్వారా గెలవాలని చూస్తున్నాడు. కోస్తా జిల్లాలో నిజానికి టీడీపీకి ముప్పై ఐదు శాతం ఓట్లు మించి వచ్చే అవకాశాలు లేదు. వైసీపీకి యాభై శాతం పైగా ఓట్లు ఉన్నాయని తాజా ఇండియా టుడే ఈటీజీ సర్వే స్పష్టం చేస్తుంది. అందుకని జనసేనతో పొత్తు పెట్టుకొని మీడియా సపోర్టుతోనూ వ్యతిరేక ప్రచారం ద్వారా గెలవాలని చంద్రబాబు నాయుడు చూస్తున్నాడు. చంద్రబాబు ప్రయత్నం ఏ మేరకు సఫలమవుతుంది అంటే ఆ మౌత్ టు మౌత్ పబ్లిసిటీని ప్రజలు విశ్వసిస్తారా? తమ బ్యాంకుల్లో పడే డబ్బులు నిజమని వారు గుర్తిస్తారు కదా. ఎందుకంటే ప్రభుత్వం ఏమీ చేయటం లేదు, ఏమీ చేయటం లేదని ప్రచారం చేసినా తమకు డీబీటీ ద్వారా వచ్చే నిధులు మాత్రము వారు ఎంజాయ్ చేస్తున్నారు కదా. కాబట్టి టీడీపీ ప్రచారాన్ని నమ్మే అవకాశం లేదు. ఏదో బీజేపీ వాళ్ళు ఇండియా వెలిగిపోతున్నది, ఇండియా వెలిగిపోతున్నది మీడియాలో విపరీత ప్రచారం చేశారు రెండు వేల మూడు నాలుగు ఆ సమయాల్లో వాజ్పేయి. కానీ నా జీవితం ఎందుకు వెలిగిపోవటం లేదని ప్రతి ప్రజలు గుర్తించి బీజేపీకి వ్యతిరేకంగా ఓటు చేశారు. ఇప్పుడు ఈ నోటి ప్రచారం, మౌఖికమైన ప్రచారం ద్వారా జగన్మోహన్ రెడ్డి పార్టీని దెబ్బ కొట్టాలన్న ఆలోచన చేస్తున్నారు. ఆలోచన ఏమాత్రం ఫలిస్తుందో చూడాలి. ఇది ఇలా ఉండగా సామాజిక సాధికార బస్సు యాత్రల ద్వారా ప్రజలలోకి తమ ప్రభుత్వం ఏం చేసిందో నిరంతరం గుర్తు చేసే విధంగా వ్యూహాలను జగన్మోహన్ రెడ్డి రూపొందించాడు. మొదట్లో గడప గడపకు తన నాయకులను తిప్పాడు. తరువాత జగన్ సురక్ష పేరుతోటి వారి పెండింగ్ సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కారం చేశాడు. తర్వాత ఆరోగ్య సురక్ష పేరుతోటి జగన్ ఆరోగ్య సురక్ష పేరుతో వారి ఆరోగ్య సమస్యలను పద్నాలుగు టెస్టుల ద్వారా ప్రతి గ్రామంలోని శిబిరాలు ఏర్పాటు చేసి టెస్టుల ద్వారా వారి వారి అవసరాలను గుర్తించి వారి ఆరోగ్య సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నం చేశాడు. అరవై డెబ్భై వేల మంది కేసులను ఆసుపత్రులకు రిఫర్ చేశారు. యాభై ఎనిమిది లక్షల మందికి ఈ విధంగా టెస్టులు చేశారు. ఈ ప్రయత్నాలన్నీ తప్పకుండా సత్ఫలితాలను ఇస్తాయి అని నమ్మవచ్చు. ఇన్ని లక్షల కోట్ల రూపాయల పథకాలు నేరుగా ప్రజల బ్యాంక్ అకౌంట్లోకి సొమ్ము బదిలీ, ఎప్పుడు జరగనంత డబ్బు ప్రజలకు పంపిణీ జరుగుతోంది. డబ్బే డబ్బు ప్రజల చేతుల్లో. రాష్ట్రంలో ఉన్న అన్ని వ్యాపార సంస్థలు మరియు బంగారం షాపులు బిజీ బిజీగా ఉన్నాయి. వ్యాపారస్తుల చేతిలో రొటేషన్ ముప్పై ఒక్క లక్షల పట్టాల పంపిణీ ఫలితంగా మిగతా రాష్ట్రాలకు మించిన జీఎస్టీ వసూళ్లు రాష్ట్రం ఎంతగానో అభివృద్ధి జరుగుతోంది. అది ప్రజలు ఫీల్ అవుతున్నారు. మీడియాలో ప్రచారం కావక్కర్లేదు, మీడియాలో వ్యతిరేక ప్రచారం వచ్చినా ప్రజలు విశ్వసించడం లేదు. విద్య, వైద్యం మరియు పారిశ్రామిక రంగాల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధిస్తున్నది. ఈ సామాజిక సాధికార యాత్రలో ప్రజలే స్వయంగా గొప్పగా స్పందించి ఈ ప్రభుత్వాన్ని ప్రశంసిస్తున్నారు. ఈ సామాజిక సాధికార యాత్రలో ఎమ్మెల్యేలు అక్కడక్కడ ప్రజల్ని ముందుకు తీసుకువచ్చి వారికి మైక్ ఇచ్చి ప్రభుత్వం చేసిన మంచి మాటలు చెప్పిస్తున్నారు. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన వారికి ఫోకస్ చేసి వారితో వారితో మంచి మాటలు చెప్తున్నారు. అప్పుడే ఈ ప్రభుత్వం చేసిన మంచి పనులు, మిగతా సంస్కరణలు ప్రజల్లోకి లోతుగా వెళ్ళిపోయాయి, ఆల్రెడీ వెళ్ళిపోయాయి. ఇంకా కొంత కృషి చేస్తే ఎన్నికల ముందు ఇంకా బాగుంటుందనే సూచనలు కూడా వస్తున్నాయి. అంతేకాకుండా వేల కోట్ల లక్షల కోట్ల పేద ప్రజల నోటిలో మట్టి కొట్టి రకరకాల కేసుల్లో ఇరుక్కుని జైలు పాలైన చంద్రబాబు నాయుడు గురించి ఇదే సమయంలో చాలా విరివిగా ప్రచారం చేయాలని, ఎన్నికల ముందు ఈ ప్రచారాన్ని ఉధృతం చేయాలని కూడా సలహాలు వస్తున్నాయి.
గత ప్రభుత్వం ముఖ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు నాయకులు ప్రజలకు చాటి చెబుతున్నారు. ఇంకా దాన్ని ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది. సామాజిక యాత్రలో అక్కడక్కడ ప్రజల చేత, అంటే జగన్మోహన్ రెడ్డి గారు సమావేశం ఏర్పాటు చేసినప్పుడు బెనిఫిషరీస్తో మాట్లాడించే వ్యూహాన్ని సాధికార యాత్రలో కూడా కొందరు ఆయా కులాల కానండి, లేకపోతే బడుగు బలహీన వర్గాలకు చెందిన వారితో మాట్లాడించటము బాగుంటుంది అన్న సూచనలు కూడా వస్తున్నాయి. ఈ ఈ మొత్తం మీద ఈ వ్యూహం బాగా పనిచేసి రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధిస్తుందని తెలుసు. ఎన్ని ఎత్తులు కుయుక్తులు ఇవేవి పనిచేసే అవకాశం లేదు. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి ఘన విజయాన్ని ఎవరూ ఆపలేరు.